వంశధార ప్రేక్షకులకు నమస్కారం. గత వీడియోలో మనం బ్రాహ్మణ శాపం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో భాగవత ప్రాప్తి గురించి తెలుసుకుందాం. భాగవత ప్రాప్తి మానవ జన్మ ముఖ్య కార్యము. ఈ భౌతిక జగత్తును సృష్టించడంలోని ముఖ్య ఉద్దేశం కూడా అదే. భౌతిక జగత్తు ఒక్కోసారి వైద్యశాలతో కానీ కారాగృహంతో కానీ పోల్చబడుతూ ఉంటుంది. వైద్యశాల యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశము ఆరోగ్య ప్రాప్తి అయితే, కారాగృహం యొక్క ముఖ్య ఉద్దేశం సత్ప్రవర్తన ప్రాప్తి. అయితే ఈ రెండు స్థానాల్లోనూ చమర ఫలితాలను పొందటానికి శిక్ష మాత్రం ఇవ్వబడుతుంటుంది. సూదిపోట్లు, చేదు మందులు, ఇంకా అవసరమైతే కత్తెర కోతలు వంటివి వైద్యశాలలో ఇవ్వబడే శిక్షలు. త్రివిధ తాపాలే ఈ భౌతిక జగత్తులో జీవునికి ఇవ్వబడే శిక్షలు. అదేవిధంగా ఈ భౌతిక జగత్తు యొక్క ముఖ్య ఉద్దేశం భాగవత ప్రాప్తి. అటువంటి శిక్షల చమర ప్రయోజనాలు జీవునికి భాగవత ప్రాప్తి వంచనకు కలగజేయడమే. మనిషి ఎప్పుడైనా చీకటి నుండి వెలుగులోకి వెళ్ళాలనుకుంటాడు, కష్టాల నుండి సుఖాల్లోకి ప్రయాణ ప్రయాణించాలనుకుంటాడు. భౌతిక జగత్తు అనిత్యమైనది, అంధకార బం అంధకార బంధురమైనది, త్రివిధ తాపపూర్ణమైనది. కాగా ఆధ్యాత్మిక జగత్తు నిత్యమైనది, స్వయం ప్రకాశమైనది, తాపరహితమైనది. అందుకే అది వైకుంఠమని పిలువబడుతుంది. భాగవచ్చావ విముఖుడైన జీవునిలో పరివర్తన పరివర్తన తీసుకుని రావడానికి భౌతిక జగత్తు సృష్టించబడిందని శాస్త్రాల ద్వారా, ఆచార్యుల ద్వారా, ఆచార్యుల ఉపదేశాల ద్వారా మనకు తెలుస్తున్నది. అటువంటి భౌతిక జగత్తు సుఖమయంగా సృష్టించబడితే జీవులందరూ ఇక్కడే ఉండిపోయే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ జగత్తు దుఃఖాలయంగా ఉన్నా కూడా జీవులు ఇక్కడే ఉండాలని ఆలోచిస్తున్నారు. ఇక ఇది సుఖాలయంగా సృష్టించబడి ఉంటే జరిగేదేమిటో చెప్పవలసిన పనే లేదు. ఏది ఏమైనా భాగవతం ప్రాప్తి కొరకే యత్నించడానికి ఈ భౌతిక జగత్తు సృష్టించబడింది. దీనిలో అన్యమైన ఆలోచన లేనే లేదు. అయితే మాయాముక్తులైన జీవులకు ఈ విషయం తెలియక భాగవత ప్రాప్తికే యత్నించకుండా ఇక్కడ నిరంతరం త్రివాది తాపాలు పొందడానికి స్థిరపడి ఉంటారు. కానీ అదృష్టవశాత్తు మాయ తొలగిన భాగ్యజీవులు ఈ జగత్తు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలుసుకుని కేవలం భగవత్ప్రాప్తికే యత్ని యత్నిస్తారు. అయితే ఈ భగవత ప్రాప్తి ఎంత సమయంలో ఎంత సమయం అవసరమవుతుందని ప్రశ్నిస్తే దానికి భాగవతం చక్కని సమాధానం చెబుతున్నది. బ్రాహ్మణ శాపం వల్ల వారం రోజుల్లో ముత్తు సంప్రదిస్తున్నదని పరీక్షిత్తుకు తెలిసిందే. వెంటనే అతడు భాగవత ప్రాప్తికై తాను వారం రోజుల్లో చేయవలసింది ఏమిటి ఏమిటని శ్రీలా శుకదేవ గోస్వామిని అడిగాడు.
జీవితంలో మిగిలినది ఇక వారం రోజులే అయినప్పుడు చమరలక్ష్యమైన భాగవత ప్రాప్తి కలుగుతుందో లేదో అనే సందేశం పరీక్షిత్తుకు చుట్టుముడుతుందని తెలుసుకున్న శుకదేవుడు ఖట్వాంగ మహారాజు వృత్తాంతాన్ని సూచించాడు. ఖట్వాంగుడు అంశముని వంశానికి చెందినవాడు. తర్వాత ఖట్వాంకుని వంశంలోనే శ్రీరాములు శ్రీరాముడు ఆవిర్భవించాడు. ఇప్పుడు మనం ఖట్వాంగ మహారాజు జీవిత చరిత్ర తెలుసుకుందాం. పితరులను ఉద్ధరించడానికే దివి నుండి గంగను ధరకు తీసుకువచ్చిన భగీరథుని గురించి అందరికీ తెలుసు. ఆ భగీరథుని పుత్రుడు శృతుడు శృతుడు శృతిని తనయుడు నంబుడు, నంబుని పుత్రుడు సింధుద్వీపుడు, అతడు పుత్రుడు ఆయుతవుడు, అతని పుత్రుడు ఋతుపర్ణుడు. ఈ ఋతుపర్ణుడికి నలునికి మిత్రుడు. ఈ ఋతుపర్ణుడు నలునికి మిత్రుడు. ఋతుపర్ణుడు నలునికి దూతి విద్యను నేర్పి అతని నుండి అశ్వవిద్యను నేర్చుకున్నాడు. ఋతుపర్ణుని పుత్రుడు సర్వకాముడు, అతని పుత్రుడు సుధాముడు, సుధాముని పుత్రుడు సౌదాసుడు, సౌదాసుని భార్య దమయంతి. ఈ సౌదాసుడే వశిష్ఠముని శాపం వల్ల నరమాంస భక్షకుడయ్యాడు. ఒకసారి సౌదాసుడు అరణ్యానికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని వధించాడు. కానీ ఆ సమయంలో ఆ రాక్షసుని సోదరుణ్ణి మాత్రం క్షమించి వదిలేశాడు. అయినా అయినా ఆ సోదరుడు ప్రతీకార జ్వాలతో రగులుతూ మరో రూపం మారో రూపంలో రాజగృహంలోకి వంటవాడిలా చేరాడు. ఒకరోజు రాజగురువైన వశిష్ఠ ఆతిథ్యానికి వచ్చినప్పుడు అదే అదనుగా చూసి వాడు ఆయనకి నరమాంసాన్ని వడ్డించాడు. అది తెలుసుకున్న వశిష్ఠుడు నరమాంస భక్షకుడివి కమ్మని సౌదాసుని శపించాడు. కానీ ఆ పాపకార్యం చేసింది రాక్షసుడే కానీ సౌదాసుడు కాదని తెలుసుకుని వశిష్ఠుడు దోష నిర్ధారణకై దోష నివర్ధారణకై పన్నెండేళ్లు తపస్సు చేయమన్నాడు. సౌదాసుడు కూడా వశిష్ఠుని శపించగలిగేటంతటి శక్తి గలవాడే అయినప్పటికీ భార్య వరించడం వల్ల ఆ కార్యం చేయలేదు. ఆ విధంగా రాక్షసత్వాన్ని పొందిన సౌదాసుడు ఒకసారి అరణ్యంలో ఒక బ్రాహ్మణ జంట రతి క్రీడలో ఉండడం గమనించాడు. అప్పుడు అతడు బ్రాహ్మణ వనిత ఎంత ప్రార్థించినప్పటికీ వినకుండా ఆమె భర్తను భక్షించాడు. దానితో అమిత దుఃఖాన్ని పొందిన బ్రాహ్మణ పత్ని సౌదాసుని శపించింది. ఎప్పుడైతే అతను రతిమగ్గుడవుతాడో అప్పుడు అతడు మరణించగలడని ఆమె శపించి భర్త స్థితిపై కూర్చుని తనువు చాలించింది. పన్నెండు సంవత్సరాల తర్వాత సౌదాముడు వశిష్ఠముని శాపం నుండి బయటపడ్డాడు. కానీ బ్రాహ్మణ పత్రి శాపం వల్ల అతడు సంతానాన్ని పొందే అవకాశం కోల్పోయాడు.
అప్పుడు అతని అనుజ్ఞతో వశిష్ఠుడు దమయంతి గర్భంలో బీజ ప్రదానం చేశాడు. అయితే ఆమె ఏడు సంవత్సరాల గర్భం మోసిన పుత్రోదయం కలగపోయేసరికి వశిష్ఠుడు ఆమె గర్భాన్ని రాయితో కొట్టాడు. తత్ఫలితంగా ఆ గర్భం నుండి ఒక బాలుడు జన్మించాడు. అతడే అశ్మకుడు. అశ్మకుడు అంటే రాయి వల్ల పుట్టినవాడు కాబట్టి అశ్మకుడు. ఆయన అశ్మకుడిగా ప్రసిద్ధి చెందాడు. అశ్మకుని తనయుడు బలికుడు, బలికుని తనయుడు దశరథుడు, అతని పుత్రుడు ఐడావిడి, అతని పుత్రుడు విశ్వసహుడు, విశ్వసహుని పుత్రుడే యశ్వాసి అయిన గట్వాంగ మహారాజు. గట్వాంగ మహారాజు గొప్ప శక్తిశాలి. యుద్ధంలో అతడు సదా అజేయునిగా నిలిచేవాడు. దానవులతో పోరాడే సమయంలో దేవతలు అతని సహాయాన్ని అర్థించగా గట్వాంకుడు వారి పక్షాన యుద్ధం చేసి విజయాన్ని చేకూర్చాడు. అతడు చేసిన సహాయానికి సంతసించిన దేవతలు ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు గట్వాంకుడు తనకు మిగిలిన తనకు మిగిలి ఉన్నటి ఆయుర్దాయం ఎంతో చెప్పమని అడిగాడు. దానికి సమాధానంగా దేవతలు అతనికి కేవలం ముహూర్తకాలమే ఆయు మిగిలిందని సెలవిచ్చారు. అది వినిన గట్వాంగ మహారాజు శీఘ్రమే ఆ ప్రదేశాన్ని విడిచి తన పురానికి వచ్చి మనసును పూర్తిగా దేవదేవుని చరణకమలపై లగ్నం చేశాడు. ఆ సమయంలో అతడు తనలో తాను ఈ విధంగా తలిచాడు. బ్రాహ్మణతత్వము, కులదేవతలైన బ్రాహ్మణుల కంటే నా ప్రాణము కూడా ప్రియమైనది కాదు. ఇక రాజ్యము, ధరణి, భార్య, పుత్రులు, ఐశ్వర్యముల గురించి వేరే చెప్పవలసిందే లేదు. బ్రాహ్మణుల కంటే నాకు ప్రియమైనది లేనే లేదు. బాల్యంలోనైనా నేను అల్ప విషయాన్ని పట్ల అల్ప విషయాల పట్ల అధర్మం పట్ల ఆకర్షితుని కాలేదు. దేవదేవుని కంటే సార్వభౌమమైనది నాకు ఇంతవరకు కనపడలేదు. త్రిలోకపరులైన దేవతలు నాకు వరాన్ని ఇవ్వమని వరాన్ని ఇవ్వాలనుకున్నారు. కానీ ఈ జగత్తును సృష్టించిన దేవదేవుని పట్ల అనురక్తుడనైన నేను వరమిచ్చిన వరాన్ని కోరలేదు. భౌతికమైన వరానికి నాకంటే నాకు భగవంతుని మీద ఎక్కువ ఇష్టము. దేవతలకు ఉన్నత లోహ లోకవాసము వాటి లాభాలు ఉన్నప్పటికీ భౌతిక పరిస్థితులచే వారి మనోబుద్ధి ఇంద్రియాలు కల్లోలితమై ఉంటాయి. కాబట్టి హృదయంలో శాశ్వత నివాసుడైన దేవదేవుని తెలుసుకోవడంలో వారు కూడా విఫలమవుతారు. అట్లయినచో సాధారణ మానవుల గురించి వేరే చెప్పేదేమున్నది? కనుక భగవన్నామస్మరణచే సృజింపబడిన దానిని పట్ల ఆసక్తి నేను ఎప్పుడూ విడిచిపెట్టాలి.
ఈ విధంగా తలచి గడ్వాక మహారాజు అజ్ఞానజనితమైన దేహాత్మ బుద్ధిని త్యజించిన వాడై నిత్య సేవకాభావంతో భగవత్భావంలో నెలకొ నెలకొన్నాడు. ఖట్వాంగుడు తలచినట్టుగానే ఈ జగత్తు ఒక గాంధర్వ నగరం వంటిది. పర్వత ప్రాంతాల గుండా విమానం ప్రయాణిస్తున్నప్పుడు భవంతులతో గోపురాలతో నిండినటి గాంధర్వ నగరం ఒక్కొక్కప్పుడు కనిపిస్తుందని చెప్పబడుతుంటుంది. అటువంటి గాంధర్వ నగరం పట్ల లౌకికుడు పరమశక్తుడవుతాడు. దేహాత్మ బుద్ధియే దానికి కారణం. కానీ ఖట్వాంగ మహారాజు అటువంటి వాడు కాడు. అతడు సాక్షాత్తుగా గొప్ప చక్రవర్తి, సర్వసౌఖ్యాలు తన దగ్గరే ఉన్నటివాడు. లౌకికుడు కాకపోవడం వలన అతడు భార్యాపుత్రుల ఏడ, రాజ్యాదుల ఏడ, ధన సంపత్తుల ఏడ ఆకర్షితుడు కాలేదు. తనకున్నటి ధనాన్ని అతడు కృష్ణ భక్తిలోనే వినియోగించేవాడు. ఆ విధంగా కృష్ణ భక్తి భావయుతుడైన మహనీయుల్లో సమస్త సద్గుణాలు వెల్లివిరుస్తాయని శాస్త్రవచనము. అందుకే దేవతలు కూడా అతని సహాయాన్ని అర్థించారు. దేవతలకు సహాయం చేసి ఖట్వాంగుడు ప్రతిఫలంగా తగిన మిగి తనకు మిగిలిన ఆయుర్దాయాన్ని గురించి తెలుసుకోగలిగాడు. ఆ సమయంలో అతనికి మిగిలిన ఆయుర్దాయము కేవలం ముహూర్తకాలమే. అయినా పరమభక్తుడైన అతను వెనువాక జీవితాన్ని తాను ఆచరణలో పెట్టినట్టి కృష్ణ భక్త భావాన్ని ఇప్పుడు సంపూర్ణ రీతిలో ఆచరించిన వాడే దేవదేవుని చరణకమలాల చెంత ఆత్మసమర్పణ చేసుకుని తరించాడు. ఈ విషయాన్ని పరీక్షిత్తుకు వివరించిన శుకదేవుడు అతనితో, రాజా, గడ్వాకుడు ముహూర్త కాలంలోనే సమస్తాన్ని త్యజించి అభయప్రదమైన హరిపాదాశ్రయాన్ని పొందగలిగాడు. మరి నీకు భయమేమిటి? ఇంకా నీకు ఏడు రోజుల ఆయుర్దాయం మిగిలి ఉన్నది కదా. జీవిత లక్ష్యాన్ని సాధించగలిగే సాధించగలిగే అన్ని కార్యాలు అన్ని కార్యాలను ఆ సమయంలో నువ్వు చేయవచ్చు అని అన్నాడు. అంటే భగవత్ప్రాప్తికి ఖట్వాంకుని ముహూర్తకాలమే మిగిలి ఉంటే పరీక్షిత్తుకు వారం రోజులు ఉంది. ఇక్కడ ముఖ్యం ముఖ్య విషయం ఏమిటంటే వారికి మిగిలిన ఆయుర్దాయం ఎంతో ముందు తెలిసిపోయింది. అటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ తెలిసిన మిగిలిన సమయంలో భగవత్ప్రాప్తి మార్గాన్ని బోధించి ఆ త్రోవ నడిపించే సాధు మహాత్ముడు ఎక్కడ కనిపిస్తాడు? కానీ యథార్థ జీవనంలో జీవకాలంలో ఎవరిది ఎంత ఎంతనో ఎవరికీ తెలియదు. శాస్త్రంలో తెలుపబడినట్టి జీవుని జన్మతో పాటే మరణం కూడా నిర్ణయించబడుతుంది. కానీ అది తరిసెల్ల వరకు దాని ఆనవాలు కూడా చిక్కదు. కానీ భక్తులు మాత్రం గడిచిపోయే కాలాన్ని జాగ్రత్తగా గమనిస్తూ చాకచౌక్యంగా తమ ఆత్మబాధ్యతలను, తనకు లభించిన గురు ఉపదేశాలను నెరవేర్చి నెరవేర్చే కార్యంలో నిమగ్నమై ఉంటారు. అంటే వారు భగవత్ప్రాప్తికై భగవద్ధామ ప్రయాణానికి సదా సిద్ధమై ఉంటారు. అందుకే చింతనవసరం లేదని శుకదేవ గోస్వామి ముక్తః పలికారు. దీన్ని బట్టి చూస్తే భగవత్ప్రాప్తికి ఎంతో సమయం అవసరం లేదని తెలుస్తుంది. కానీ భగవత్ప్రాప్తికి మార్గదర్శకాలు చేసే మహనీయుల ఆశ్రమము మాత్రం తప్పకుండా కావాలి. భగవద్భక్తుల కరుణచే లభించే భగవత్ప్రాప్తి సులభంగా కలుగుతుంది. అది మానవులకే కాదు, జంతువులకు కూడా లభించింది లభిస్తుంది. దీనికి సంబంధించిన అద్భుతమైన కథ మనకు చైతన్య చరితామృతంలో కనిపిస్తుంది. శ్రీ చైతన్య మహాప్రభువు బృందావనం నుండి పూరి జగన్నాథ క్షేత్రానికి తిరిగి రాగానే స్వరూపధామరో స్వరూప దామోదర గోస్వామి ఆ శుభవార్తను బెంగాల్లోని భక్తులకు తెలియజేశారు. ఆ వార్త వినగానే భక్తులందరూ ఉత్సాహ ఉరకలు వేయగా ఆ చైతన్యులు దర్శించడానికి పూరి క్షేత్రానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ విధంగా కూలిన గ్రామస్తులు, శ్రీఖండ గ్రామస్తులు, శాంతిపుర గ్రామస్తులు అందరూ కలిసి శివానంద సేన ఆధ్వర్యం ఆధ్వర్యంలో శ్రీ చైతన్య మహాప్రభు దర్శనానికి బయలుదేరారు. శివానంద సేన వారందరికీ ఆహార నిద్ర వసతులు ఏర్పాటు చేస్తుండేవారు. ఆ ప్రయాణంలో ఒక కుక్క కూడా వారితో బయలుదేరింది. శివానంద సేన్ దానికి ఎటువంటి అభ్యంతరము చెప్పలేదు. ఆ విధంగా భక్తుని కరుణచే కరుణకు నోచుకునిదగే అది ఒక దివ్య ప్రయాణం అని ఆరంభించింది. అనుకోకుండా శివానంద సేన్ కూడా దానిపై అనుగ్రహాన్ని చూపించారు. అది ఎంతగా పెరిగిందంటే ఒకసారి నదిని దాటడా దాటించడానికి ఒక పడవవాడు కుక్కను కూడా డబ్బులు అడిగాడు. శివానంద సేన్ ఎటువంటి సంకోచము లేకుండా కుక్కకు కూడా టిక్కెట్ తీసు టిక్కెట్ కొన్నాడు. ఒకరోజు అతడు ఒక ప్రదేశంలో ప్రవేశ సుంకాన్ని కడుతుండడంలో తలములకలై ఉండగా కుక్కకి ఎవరూ అన్నం పెట్టలేదు. దానితో అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుక్క కనిపించపోయేసరికి శివానంద సేన్ మనసు వికలమయ్యింది. దానిని వెతకమని అతడు పది మందిని పంపించాడు. కానీ వారంతా ఉత్తి చేతులతోనే తిరిగి వచ్చారు. దానికి మిక్కిలి చింతించిన శివానంద సేన్ ఆ రాత్రి ఉపవాసం ఉన్నాడు. తర్వాత వైష్ణవులందరూ పూరి జగన్నాథుని చేరుకుని శ్రీ చైతన్య మహాప్రభువుని కలుసుకొన్నారు. అప్పుడు శ్రీ మహాప్రభువు వారితో కలిసి జగన్నాథ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుని జగన్నాథ ప్రసాదం వారికి ఇచ్చాడు. చాలా కాలం తర్వాత మహాప్రభువును చూడగలిగినందుకు భక్తులందరూ పరమానంద భీతులయ్యారు. శ్రీ చైతన్య వారం శ్రీ చైతన్యులు వారందరికీ తగిన వసతి గృహాలను ఏర్పరిచి విశ్రాంతి తీసుకోవడానికి పంపివేశారు. మర్నాడు పొద్దున్నే భక్తులందరూ శ్రీ చైతన్య దర్శనానికి ఆయన ఇంటికి వచ్చారు. అక్కడ వారికి పూర్వం తన వెంట వచ్చిన కుక్క కనిపించింది. అది మహాప్రభువుకు అతి దగ్గరలోనే కూర్చుని ఉంది. అక్కడ కనిపించిన దృశ్యం అందరికీ పరమాశ్చర్యాన్ని కలిగజేసింది. ఈ చైతన్యులు దానికి కొబ్బరి ముక్కలను పెడుతున్నారు. దానిని అది ప్రేమగా ఆరాగిస్తుంది. అంతేకాదు, చైతన్యులు చైతన్యులు దానితో రామ, కృష్ణ, హరి అనే పలుకు అని అంటుంటే అది కొబ్బరి ముక్కలను తింటూ కృష్ణ కృష్ణ అని పదే పదే పలుకసాగింది. ఈ అద్భుతమైన లీలలు చూసి అందరూ మైమరిచిపోయారు. కుక్క ఈ విధంగా కూర్చుని కృష్ణనామం పలకడాన్ని చూసిన శివానంద సేన్ తన సహజమైన సమృతతో దానికి వందనం చేసి తాను చేసిన తప్పిందని పరిహరించుకున్నాడు. అంతే, మర్నాడు నుండి ఆ కుక్క మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. ఎందుకంటే వైష్ణవ కరుణ ద్వారా శ్రీ చైతన్య మహాప్రభు అనుగ్రహాన్ని పొందిన ఆ కుక్క కృష్ణప్రసాదాన్ని తిని కృష్ణనామాన్ని పలికినదై ఆధ్యాత్మిక దేహాన్ని పొంది వైకుంఠానికి చేరింది. ఆ విధంగా అది భక్తానుగ్రహంతో భగవత్ప్రాప్తిని బడసింది. సారాంశం ఏమిటంటే, మానవ జన్మ లక్ష్యము ఈ భౌతిక జగత్తు యొక్క ముఖ్య ప్రయోజనము అయినట్టి భగవత్ప్రాప్తిని సాధించడానికి ఒక నిర్ణీత కాల వ్యవధి లేదు. ఇది ఖట్వాంగ మహారాజు, పరీక్షిన్మ మహారాజుల చరిత్ర ద్వారా నిరూపితమైంది. అయితే ఈ కార్యసిద్ధి త్వరిత్వము సులభము కావాలంటే విశుద్ధ భక్తుల కరుణ ఎంతో అవసరమవుతుంది. నిజానికి అదే భగవత్ప్రాప్తికి మూల సిద్ధాంతము. భక్తుల అనుగ్రహాన్ని పొందినదై కుక్క కూడా భగవత్ప్రాప్తి పొందగలిగిందంటే బుద్ధి వికసించిన మానవుని గురించి వేరే చెప్పవలసిందేమీ లేదు. అందుకే శ్రీలా భక్తి వినోద ఠాగూరులు వైష్ణవ ఠాగూరులను కీర్తిస్తూ, హే ప్రభు, శ్రీకృష్ణుడు మీవాడు, మీరు అతనికి నాకు బసకగలిగారు, మీ శక్తి అటువంటిది. దీనుడైన నేను కృష్ణ కృష్ణ అని అరుస్తూ మీ వెంట పరిగెడతాను అని ఒక సుప్రసిద్ధ కీర్తనలో గానం చేశారు. ఈ ప్రపంచంలో అనుభవరహితంగా ఏళ్ల తరబడి వృధా చేయబడినట్టి సుదీర్ఘ జీవనం యొక్క విలువేమిటి? పరమశ్రేయస్సు కొరకు చేసే యత్నము ముహూర్తకాలమైనా అది పరమోత్తమము. దీన్ని నిర్ణయించి చెప్పడానికి ఉత్తమమైన ఉపమానము ఉపమానము ఖట్వాంగ మహారాజు జీవితము. అపరాధరహితంగా చేసే క్షణమాత్ర హరినామ సంకీర్తన ఆధ్యాత్మిక పురోగతికే యత్నించకుండా గడిపివేసే వేలాది సంవత్సరాల సుదీర్ఘ జీవనకాలంతోనైనా పోల్చలేము. కాబట్టి విశుద్ధ భక్తుల సాంగత్యంలో జీవిత ప్రయోజనం కొరకు త్రికరణ శుద్ధిగా యత్నించడమే ఉత్తమ కార్యము. ఆ కార్యంలో కూడా తిరిగి లౌకికత రాకుండా సావధానమై ఉండడం ఎల్లరి బాధ్యత. జై శ్రీకృష్ణ. Thank you.